ఇదేంది కాలేజ్? మీరందరూ ఇటే ఉండండి అందరు. ఏ కాలేజ్ ఇది?
Degree college. Degree college.
ఆడవాళ్ళ కాలేజ్. ఇటే ఉండు మనోళ్ళంతా. ఇలా ఉన్నారా లేడీస్ స్టూడెంట్స్ ఉన్నారా?
లేదు. स्टूडेंट्स है, प्रिंसिपल साहब भी है।
चलो, आ रहे हो, पकड़ लो, नहीं तो सभी जिम्मेदारी, जाओ। होता जाओ तुम, जाओ। होता जाओ आप, चलो।
Madam, one second.
हाँ, మీరు దిగండి. ఆమె తోటి మంచిగా దిగండి. మీరు అందరూ పిలుచుకోండి, మీ స్టాఫ్ అందరు. తర్వాత నేను బయటకు వచ్చాను.
Madam, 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 madam.
కొంచెం కూర్చొని మాట్లాడు, కొంచెం కూర్చొని మాట్లాడు. అది కూడా చెప్పొద్దు, ఏది చెప్పొద్దు. బాయ్ అంటే అర్థమైంది, అంటే ఓ అన్నది అర్థం బాయ్ అంటే. అది కూడా చెప్పకండి ఇక, ఓకే? అందరు జాగ్రత్తగా చదువుకుంటారు, చదువుకున్నట్లే. Good luck. మీరు మా ఇల్లు వాసవి నుంచి మీకు ఇచ్చే అవకాశం ఉందా నెలకు 50,000? ఆ? వీళ్ళు వాసవి, మా ఇల్లు ఆర్యవైశ్యులు, ఇదే కదా. వాళ్ళ కొంత ఏముంటుందంటే, మనుషులు పుడుతుంటారు, పోతుంటారు, సంస్థలు వ్యవస్థలు భూమి మీద ఉంటాయి. కాబట్టి ఈ సంస్థలు మీకు అప్పచెప్తున్నాను, సరేనా? ఓకే, సెలవు అమ్మ నాకు. ఎవరు సపోర్ట్లు కొట్టద్దు, ఓకే? కొడితే మళ్ళీ సార్ రాను. రేపు కామ్గా కూర్చోండి, మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకోండి. Good, good, good. Right అమ్మ, అందరు సెలవు. ఆ రోజు వచ్చింది ఏం చేయాలి? ఇమ్మీడియట్గా చెప్తున్నాను. ఈయన ఉంటాడు. వీళ్ళు వాసవి వాళ్ళు, వీళ్ళు కొంత ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారు. చప్పట్లు కొడితే పనులు కావు. చప్పట్లు కొడితే పనులు కావు. మీరు వినలే. చప్పట్లు కొడితే పనులు కావు. నిశ్శబ్దంగా ఉంటే పని, నిశ్శబ్దంగా వినండి. చప్పట్లు కొట్టకండి. ఆ ఊ అనకండి. మీరు అట్లా తప్పకుండా మీ అందరికీ.
12, 13 నియోజకవర్గాలకు సంబంధించిన ఆడపిల్లలు సంగారెడ్డి head quarter separate college ఆడపిల్లలు ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. Good, good. కాబట్టి చలపతి, ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు అన్నట్టు ఇప్పుడున్న 900కు కాకు 900 పాటు రేపు 1100 పెరిగితే మళ్ళా ఎక్కడైతుంది? ఇప్పుడు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని ఇది ఇట్లా ఇట్లా అని కన్విన్స్ చేసి తెచ్చే అవకాశం నాకు ఉంటుంది. ఓకే, ఇప్పుడున్న 900కు ఇంకా 1100 అంటే 2000 కెపాసిటీతో కూడుకున్న ఆడపిల్లల ఇంటర్మీడియట్ చదువుకునే ఇక్కడ వాళ్ళకు వాళ్ళ class rooms, labs and library and sports and canteen and dining. Dining కూడా 2000 మంది ఒకటేసారి కూర్చొని తినే అంత డైనింగ్, అదే డైనింగ్, ఆడిటోరియం. ఈ రకమైన ఎస్టిమేషన్స్, ఆ 2000 మంది తగ్గట్టు వాష్రూమ్స్, బాత్రూమ్స్ వగేరా వగేరా వగేరా, స్టాఫ్ సంబంధించిన బాత్రూమ్స్ సపరేట్. ఇట్లా నేను చెప్పిన అన్నీ కూడా ఏది మర్చిపోకుండా రాసుకుంటున్నారు కదంతా. రాసుకోతే రికార్డు తీసుకోండి, వాళ్ళ దగ్గర తీసుకుని అన్నీ రాసుకోండి. రాసుకొని చలపతి, రఘు కూర్చొని మీరు ఈ పని చేసి నాకు అక్టోబర్ 10వ తారీఖు వరకు అన్నీ కూడా రెడీ చేయండి. దాని తర్వాత సంగారెడ్డికి ఒకరోజు ముఖ్యమంత్రి వచ్చే, రేవంత్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది, వేరే కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్, ఆ రోజు ఆడపిల్లల మహిళా జూనియర్ కాలేజ్, ఆడపిల్లల సపరేట్ మహిళా డిగ్రీ కాలేజ్, మీకు అదనంగా గదులు, ఇక్కడ హాస్టల్, అక్కడ హాస్టల్, ఈ ఎన్ని నిధులు అయితే చూసుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో కొంత, సిఎస్ఆర్ ఫండ్స్ కొంత, ఇంకెవరితోటో కొంత, ఇంకెవరితోటో కొంత, ఈ రకంగా తెచ్చి మనము ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాం. మొదలు శాంక్షన్లు, తర్వాత శంకుస్థాపనలు, తర్వాత ఇనాగ్రేషన్లు, ఇవన్నీ టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాం. మనము జగ్గారెడ్డిగా ఈయన ఒక మాట అన్నాడు అని అంటే ఆ మాట ఈ 2 ఏళ్లలో అభివృద్ధి అయిపోవాలి. ఇది చెప్తున్న సంగతి ఈరోజు. కాబట్టి ఇప్పుడున్న మీరైతే ఇప్పుడున్న వాళ్ళకి ఈ షెడ్ అయిపోతుంది. మీకు ఎన్ని నెలలు పడుతుంది ఇది? మాక్సిమం 6 మంత్స్, 6 నెలలు ఇది అయిపోతుంది మీకు ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరు కూడా. ఓకే, చెప్పేటని కూడా 6 నెలల్లో కొన్ని శాంక్షన్లు, కొంత టెండర్లు, కొంత శంకుస్థాపనలు, పనులు అయ్యేటట్టుగా కూడా ఉంటాయి. ఓకే, మీరు ఇక్కడ చదివిన తర్వాత మీరు మళ్ళీ పోయేది పక్కకే, ఏది మహిళా డిగ్రీ కాలేజ్కే పోతారు, అంతే కదా. ఇక్కడ పూర్తి కాగానే అక్కడికి పోతారు. తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ఉర్దూ మీడియం కానీ ఇటు నుంచి అటు పోతారు. మీరు అటు పోయేంత లోపల ఎంత వీలైతే అంత ప్రణాళికలు, శాంక్షన్లు, శంకుస్థాపనలు, కొంత పనులు ప్రారంభం, ఇవన్నీ కూడా జరుగుతాయి. దీని మీద జగ్గారెడ్డి, ఈమె అందరం పనిచేస్తాం. ఏంది కాలేజ్? మీరందరూ ఇటే ఉండండి అందరూ. ఏ కాలేజ్ ఇది?
Degree college. Degree college.
ఆడవాళ్ళ కాలేజ్. ఇటే ఉండు మనోళ్ళంతా. ఇలా ఉన్నారా లేడీస్ స్టూడెంట్స్?
లేదు. स्टूडेंट्स है, प्रिंसिपल साहब भी है।
चलो, आ रहा हूँ। शफी को पकड़ लो, नहीं तो शफी जिम्मेदार। जाओ। होता जाओ तुम, जाओ। होता जाओ आप, चलो।
Madam, one second.
हाँ, మీరు దిగండి. ఆమె తోటి మీరు మంచిగా దిగండి. మీరు అందరూ పిలుచుకోండి, మీ స్టాఫ్ అందరు. తర్వాత నేను బయటకు వచ్చాను.
Madam, madam, ఇటు చూడండి. Madam, madam.
కూర్చొని మాట్లాడు, గవర్నమెంట్ ఉంది కాబట్టి నా ఇంట్రెస్ట్గా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఛాలెంజ్గా, సీరియస్గా తీసుకొని దీని ప్రక్రియ మొదలు పెడుతున్నాను. నాకు ఇంకా 2.5 సంవత్సరాలు, ఎలక్షన్ 6 నెలలు వదిలేస్తే 2.5 సంవత్సరాలు ఉంటుంది. నేను 100% నేను దీన్ని ఎట్లా సక్సెస్ చేయడానికి నా ప్లానింగ్ అంతా చేస్తా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డికి, మా మినిస్టర్కి, మా వివేక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన కూడా చెప్తా. సీఎం గారి దగ్గర కూర్చుంటా, ఆయన కొంత ఫండ్స్, కొంత సిఎస్ఆర్ ఫండ్సా, కొంత ఏదో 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 ఏదో, ఆ టీజీఎస్ ఫండ్సా కొంత మొబిలైజేషన్ చేసి, అంటే వాస్తవానికి కూడా ఈ ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ ఇది డెవలప్ అయితే మీకు నిజంగా ఈరోజు మనం చాలా విషయాలు మీరు చెప్పారు, నాకు అవగాహన కూడా నేను కూడా డిస్కస్ చేసేసి అన్ని చెప్పిన. ఇది కానీ చేయగలిగితే ఒక 1000 మంది స్టూడెంట్స్ ఇక్కడికి అకామిడేషన్ రాగలిగితే అదొక, అంటే ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చూస్తారు, సపరేట్ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఉంది సంగారెడ్డిలో అనేది ప్రయారిటీ. ఎక్కడైతే ఈ రాష్ట్రంలో మహిళా డిగ్రీ కాలేజీలు సపరేట్ ఉంటాయో దాని మీదనే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇంక్లూడింగ్ నేను కూడా అంతే. నేనైనా మీరైనా ఎవరైనా ఎనీ పేరు ఇద్దరు ప్రిన్సిపాల్ గారు వాళ్ళు ఫోన్లో ఒకసారి మాట్లాడితే, సార్ మేము మాదంతా అయిపోయింది, క్లియర్ ఉన్నాము, మీరు ప్రొసీడ్ కండి, మా శాంక్షన్ అనే దాని మీద మీరు చెప్పిన రోజు నేను ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి ఇచ్చేస్తాను. ఇది నా లైన్.
Thank you.
ఓకేనా? ఇది నా లైన్.